మీరు తీసుకోండి.
నమస్కారం అండి.
నమస్తే.
బాగున్నారా?
ఏంటి ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
మీ ఏర్పాట్లకేమండి, స్టేట్ లోనే నెంబర్ వన్ బిల్డర్ మీరు. మీ బిల్డప్ అంతా ఈ అరేంజ్మెంట్స్ లోనే కనపడుతుంది.
భలేవాడి అయ్యా.
సెక్యూరిటీ అంతా ఓకేనా?
Okay sir.
రారా కమిషనరు.
ఏంటి కమిషనర్ గారు మీరు కూడా లేట్గా వచ్చారు?
చాలా గ్రేట్ అయ్యా, ఇంకా ఎర్లీగా వచ్చాడు. వాడేమన్నా ఆర్డినరీ ఆఫీసరా? ట్విన్ సిటీస్ ని రెండు కళ్ళతో కాపాడాలి.
రారా భూపతి.
నమస్కారం మినిస్టర్ గారు.
నమస్కారం. ఏం కొండలరావు గారు బాగున్నారా?
Happy birthday Uday.
Thank you aunty.
Welcome.
ఆహా, ఏముందిరా ఆంటీ, దాని కట్స్ చూస్తుంటేనే ఫిట్స్ వస్తున్నాయి.
ఎరా సర్కార్, ఏంటి నీకు ఇంకా ఈ రోగం తగ్గలేదా?
అయ్యా
ఎవర్రా?
అబ్బా, ఇండియన్ ఆయిల్ ఆఫీసర్ అండి. అబ్బాయి గారు బర్త్డే కదండి, అడ్వాన్స్ గా గ్రీటింగ్స్ చెప్పేసి స్వీట్లు ఇచ్చేసి డ్యూటీలో జాయిన్ అయిపోదామని వచ్చారండి.
నీ పేరేంటమ్మా?
రసరంజని అండి.
నిన్నెక్కడో చూసినట్టుగా ఉందే.
నేను మిమ్మల్ని చూశాను, మీరే నన్ను గుర్తుపట్టడం లేదు.
నేను గుర్తుపట్టానులే గానీ రేపు ఒకసారి హెడ్ ఆఫీస్కి వచ్చి కనిపి.
పౌడర్ వేసుకునే టైం కూడా ఉండదండి.
పోనీ నువ్వు వచ్చి కనిపించు.
Happy long life to Uday.
నమస్కారం నమస్కారం అండి.
ఏం తెచ్చావురా?
మంచి యాపిల్ తెచ్చానండి.
జ్యూస్ ఉందా?
అయ్యి బాబు పిండుకున్నంత ఉందండి.
ఏది?
ఇట్రా. అమ్మాయిని తెమ్మంటే ఆంటీని తెచ్చావేంట్రా?
ఇది ఆఖరి మాట అండి.
ఏంటి మ్యాచ్ లేదా?
ఉంది, పర్సనల్ గా మాట్లాడు.
పర్సనల్ గానా?
నరసింహ కరెక్ట్ గా పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకి మెయిన్ ఆఫ్ చేసేసాయి.
సార్, Okay sir.
Building మొత్తం చీకటైపోవాలి.
అలాగే సార్.
కరెక్ట్ గా పన్నెండు గంటలకి ఉదయ్ కేక్ కట్ చేస్తాడు. అదే టైంకి ట్విన్ సిటీస్ కళ్ళు చెదిరేలాగా మన క్రాకర్స్ వెలగాలి.
అలాగే సార్.
కృష్ణ అదే టైంకి మన ఆర్కెస్ట్రా వాళ్ళు వాయించే మ్యూజిక్ కి ఊరు ఊరంతా లేచి డాన్స్ చేయాలి.
సార్, అలాగే సార్.
ఛే, బర్త్డే రోజు మూడంతా పాడు చేసాడు ఇడియట్. It's okay రా. ఏయ్, ఎవరు నువ్వు?
రంగయ్య కూతుర్నండి.
ఆ, నీ పేరేంటి?
మల్లండి.
మళ్ళీ, నైస్ నైస్. <laughs> ఈ సోడాలు ఎవరికి?
మీకోసమేనండి.
ఈ ఐస్ క్యూబ్స్ ఎవరికి?
అవి మీకోసమేనండి.
మరి నువ్వు?
ఒరే సర్కార్.
అయ్యా.
ఉదయ్ ఎక్కడరా?
ఇప్పుడే బట్టలు ఇప్పుతున్నాడండి. అబ్బా, ఇప్పుడే పుట్టిన పాప కదండి, ఈ పాటికి బట్టలు లేకుండా పడుకొని ఉంటాడండి.
బట్టలు లేకుండా పడుకోవటం ఏంట్రా?
వీళ్ళు ముగ్గురిది వెరీ గుడ్ కాంబినేషన్. కాంబినేషన్ అంటే ఇలా కలర్ఫుల్ గా ఉండాలి. <laughs> ముగ్గురు తండ్రులు, ముగ్గురు కొడుకులు.
Yes sir.
వాళ్ళు ఫ్రెండ్స్, వీళ్ళు ఫ్రెండ్స్. <laughs> తండ్రుల్ని మించిన కొడుకులు, కొడుకుల కందని తండ్రులు. <laughs> వా, క్యా మ్యాచింగ్ హై.
హలో, ఎవరు?
మీ పాపాలకి అంతిమ తీర్పుని.
ఏయ్, పిచ్చెక్కిందా? ఏం కావాలి?
పశ్చాత్తాపం. నువ్వు బర్త్డే కేక్ కట్ చేసేలోగా మీ తప్పులు ఒప్పుకోవాలి, లేకపోతే ఇదే నీ చివరి రోజు అవుతుంది.
ముందు నువ్వెవరో చెప్పు.
అది తెలిసేలోగా చస్తావు. పన్నెండు గంటలకి నేను ఇచ్చే తీర్పు నీ అంతంతో ఆరంభమవుతుంది.
రై, హలో హలో,
భయపడతావేంట్రా?
భయపడ్డా మరి ఆ చెమటలు చూడు. ఆడెవడో ఎప్పుడో వచ్చి కాస కాస కాస.
నార్మల్. ఇంతమంది సెక్యూరిటీ ఉండగా ఎవరికి రా దమ్ముంది?
వీడేంట్రా ఇంకా రాడు?
ఇంకా ఐదు నిమిషాలు టైం ఉంది కదా.
టెన్షన్ పడకరా, వస్తాళ్లే.
ఏ బాబు గారు,
నువ్వు ఓవర్ యాక్షన్ చేయొద్దు.
ఇదేంట్రా చెప్పిన టైం కంటే నాలుగు నిమిషాలు ముందే కరెంట్ ఆపేశాడు.
ఆడన్నట్టే దీప్ మార్పేస్తాడేమో బాబా.
రాయ్, నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో.
అబ్బో, మీతో ఉంటే నా అండర్వేర్ పగులుద్ది. నేను బాబా.
ఎవరు నువ్వు?
అరవకురా.
మా సార్.
అవును సార్, చాలా దారుణం సార్. Yes sir, Yes sir.
బాబు. అసలే బాధలు ఉన్నారు, తాగండి బాబు.
వీడెవడండి టీ తీసుకుంటే ఏడుస్తాడు?
ఉదయ్ కుమార్కి బాగా క్లోజ్ ఫ్రెండ్, ఎప్పుడూ అతన్ని వదిలిపెట్టి ఉండేవాడు కాదు.
ఏం లాభండి, బాబు గారు పోయారు, ఇంకా బతికే ఉన్నారా?
పాపం, ఆ దిగులతో ఇతను కూడా చచ్చిపోయేట్టున్నాడు.
ఆడు చూస్తే ఏం పడు ఏంట్రా?
నిన్ను ఇలా చూడలేవురా, please control yourself.
Sir,
ఏమైనా క్లూ దొరికిందా?
ట్రేస్ అవుట్ చేస్తున్నాం సార్. వాడిని తొందరలోనే మీరు కస్టడీలో చూడొచ్చు.
వాడు నా చేతుల్లో బతికితే కస్టడీకి వెళ్తాడు, చస్తే మార్చురీకి వెళ్తాడు.
Yes sir.
Matter అఫీషియల్గా డీల్ చేసినా పర్వాలేదు.
Okay sir.
But I want him immediately.
We will do our best.
కావాలంటే నా కెమికల్ ఫ్యాక్టరీస్ అన్ని మీ డిపార్ట్మెంట్కి రాసిస్తాను. వాడిని ఇదే ప్లేస్లో చంపేయాలి.
పైకి చెప్పకపోయినా జరిగేది అదేరా. ఎట్టి పరిస్థితుల్లోనూ వాడిని ప్రాణాలతో వదిలే సమస్య లేదు.
ఆఫ్టర్ ఆల్ ఒక ఫోన్ కాల్ కూడా నీ కాంపౌండ్ వాళ్ళు దాటి లోపలికి రావాలంటే వంద సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి ఉంటుంది. అలాంటిది వాడు నీ కొడుకును చెప్పి మరీ చంపాడు అంటే he's not an ordinary fellow.
ఎవడై ఉంటాడు?
అతనే అతనే మన సిద్ధార్థ. అతన్ని అంచనా వేయడం ఎవరి తరం కాదు. ఈనాడు ఎంతోమంది మేధావులకి అతను ఆదర్శప్రాయంగా నిలిచాడు అంటే అతిశయోక్తి కాదు. సిద్ధార్థ అంటే ఒక పేరు కాదు, అపూర్వమైన విజ్ఞానానికి ఒక సంకేతం. ఈరోజు అతను కనిపెట్టిన గ్రీనిష్ వరల్డ్ అనే కెమికల్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎంతో మంది సామాన్య రైతులకు ఆశాకిరణం. అందుకే ఈ పెస్టిసైడ్ ఫార్ములాను కొనడానికి ప్రపంచంలో ఎన్నో దేశాలు పోటీ పడుతున్నా, మిలియన్ల డాలర్లు ఇస్తామని ఆశ పెడుతున్నా సిద్ధార్థ మాత్రం నాకు కోట్ల డాలర్లు అక్కర్లేదు, మట్టిని నమ్ముకున్న నా దేశ ప్రజలు ఒక్క పూటైనా అన్నం తింటే చాలని తను పుట్టిన గ్రామానికే వెళ్ళి అక్కడి నుంచే ఈ ప్రోడక్ట్ని రిలీజ్ చేద్దామనుకుంటున్నాడు. పుట్టిన మట్టిని, పాలు పట్టిన తల్లిని ఎప్పుడూ ప్రేమించే నిస్వార్థ పరులైన ఇలాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. Mister Siddhartha, please.
ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. దేశాన్ని పట్టి పీడించే ప్రతి సమస్యకి ఆర్థిక అసమానతలే కారణం. రాయలసీమలో రక్తం పారినా, తెలంగాణలో తుపాకులు పేలినా, ఆంధ్రాలో ఆకలి కేకలు వినిపించినా పేదరికమే సమస్యగా మిగిలింది. మట్టిలో పుట్టి మట్టినే నమ్ముకుని దేశానికి వెన్నెముకగా నిలిచిన రైతు వెన్నెముకే విరిగిపోయే పరిస్థితిలో ఉంది. ఆకలి తీర్చే రైతు ఆకలితో చచ్చిపోయే ప్రమాదంలో పడ్డాడు. ఆ రైతుని ఆదుకోవడానికే నిరంతర కృషితో ఈ బయోపెస్టిసైడ్ గ్రీన్ వ్యాలీని కనిపెట్టాను. దేశం బాగుపడాలి అంటే సమాజంలో ఉన్న చీడపురుగుల్ని ఏరివేయాలి. పల్లెసీమలు పచ్చగా ఉండాలంటే పొలాల్లో ఉన్న చీడపురుగుల్ని ఏరి పారెయ్యాలి. అందుకు ఆయుధంగా వేప, పసుపు, సీతాఫల విత్తనాలతో చేసిన ఈ బయోపెస్టిసైడ్ ఎంతో సహాయపడుతుంది. సాంకేతిక విజ్ఞానం కానీ సరైన సదుపాయాలు కానీ లేక బాధపడుతున్న రైతుకి పండించిన పంటని కాపాడుకోవడానికి సహాయపడమే కాకుండా ఈ బయోపెస్టిసైడ్ మొక్కలకి బలాన్ని, ఎదిగే శక్తిని కూడా అందిస్తుంది. ముఖ్యంగా అతి తక్కువ ధరలో ఎక్కువ ఫలితాన్నిచ్చేది ఈ biopesticide.
Now Mister Siddhartha will demonstrate his invention.
ఈ విజయం నన్ను కన్నతల్లికి, నన్ను ఇంతవాణ్ణి చేసిన ఈ నేలతల్లికి అంకితం చేస్తున్నాను.